శానిటేషన్ డ్రైవ్ ఫోటోలో ఉన్నారా మీరంతా? శానిటేషన్ డ్రైవ్ అమ్మాయిని యాడ్ చేసి మీరు ఎక్కడికి వెళ్ళకూడదు. One hour one hour ఫోటోలు కావాలి, ఇక్కడే ఉండాలి. ఎవరు మిస్ అయినా నాకు ఫోన్ చేయి, నేను వస్తా. ప్లానింగ్ సెక్రటరీ మొత్తం ఉండాలి. శానిటేషన్ డ్రైవ్లో యాడ్ చేయమని నైన్ ఎయిట్ ఫోర్ శానిటేషన్ డ్రైవ్లో పెట్టేసి నేను యాడ్ చేస్తున్నారు. ఇక్కడ nine eight four double nine zero eight zero six two. Every one hour photos రావాలి నాకు. మీరు మీరు ఎవ్వరు వెళ్ళకూడదు. మీ టీం మెంబర్స్ ఎవరు టెన్ మెంబర్స్ ఇక్కడ ఉండాలి.
యాడ్ చేసా శానిటరీ సెక్రటరీ అందరు టీమ్ యాడ్ చేసేసా.
ఓకేనా? కలిపి పెట్టుకో.
అమ్మ, టాయిలెట్స్ అంతా కాలువల్లో వదిలేస్తారా ఇక్కడ? మీరేం చేయరా? ఆ, ఆ, మేడం, వాటన్నిటి సెప్టిక్ ట్యాంకులు మేడం, అన్ని కాలువల్లో.
నోటీస్ ఇచ్చేసేయండి ఇవాళ.
నోటీసులు ఇవ్వాలి కదా మీరు. మీరేం చేస్తా ఉంటారు?
ఇవాళ రెడీ చేయి.
ఏం పర్లేదు, భయపడమాకండి మేడం. మీరేమి వాళ్ళు ఏమంటారు, ఇబ్బంది లేదు.
మేము వస్తాం, పెట్టిబో.
మేడం వాళ్ళు వస్తారు, మేము ఉంటాము, అందరూ ఉంటాం.
ముందు పని చేస్తే ఆ తర్వాత అన్ని వస్తాయి. మనం చేస్తే మీరు ఇప్పుడు
ఆ, అదే
ఇవాళ నోటీస్ ఇచ్చేసే.
దాకా నోటీసులు ఇవ్వకుండా రేపొద్దున పగలు కొడతారమ్మా, అన్ని చెప్పేసేయండి వాళ్ళకి.
సారే ఉన్నారు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి అన్ని మెట్లన్నీ.
రోడ్డు మీదకి వచ్చేస్తా ఉంటుంది.
మనం రోడ్డు అంటారు.
రిలేటెడ్ ఫొటోస్ వస్తాయి అమ్మాయి ద్వారా. యాడ్ చేసే అమ్మాయిని. అమ్మా, నువ్వు ఈ శానిటేషన్ డ్రైవ్లు ఎవరు రాపోయినా నేను మాత్రం చెప్తున్నా, మీకు మెమోస్ వస్తాయి చెప్తున్నా.